లే తమ్ముడు. అన్నా అన్నా. ఓకే.
ఇమ్మీడియట్గా వేయచ్చు.
నువ్వు ప- నువ్వు లెగడం తప్పు, నువ్వు లెగడం ఉండడమే తప్పు, వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. నువ్వు కానొస్తే మేడమే కానరాదు.
లో మన కమ్యూనిటీస్, గేటెడ్ కమ్యూనిటీస్ ఇళ్లలో ఉన్న పిల్లల్ని కిందకు పంపించడానికి తల్లిదండ్రులు ఎంతో ఆలోచిస్తారు. గాలికి వదిలేస్తే ఎలా? మనకి అలా అవకాశం లేదా అంటే అలా ఏమీ లేదు. ఎవరో ఒకళ్ళు వచ్చి పది మంది కూడి అది చెప్తే తప్ప మనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని మనం ఆలోచించాలి. అందరికీ నమస్కారం అండి. స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎస్కేబిఎం స్కూల్లో మొక్కలు నాటడానికి వచ్చాము, రావడం జరిగింది. ప్రాంగణం అంతా తిరిగి చూడడం జరిగింది. చక్కగా మొక్కలు నాటి, అంటే పర్యావరణ పరిరక్షణ ఎంతో ముఖ్యం. మనకి స్వచ్ఛంగా ఉండాలి అంటే స్వచ్ఛమైన గాలి పీల్చాలి. దానికి దానికి దానిలో భాగంగానే ఈరోజు మొక్కలు నాటుకోవడం జరిగింది. అదేవిధంగా కాంపౌండ్ మొత్తం కూడా తిరిగి చూడడం జరిగింది. స్వచ్ఛంగా ఉండాల్సిన స్కూల్ కాంపౌండ్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. స్థానికంగా పిల్లలు కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకు చేస్తూ ఉన్నారు. ప్రిన్సిపల్ గారి దృష్టికి అది తీసుకెళ్లడం జరిగింది. చాలా త్వరితగతిన దానికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. ఒక వారం రోజుల్లోనే వీటన్నిటికీ పరిష్కారం వస్తుంది. అదేవిధంగా క్వాలిటీ ఫుడ్ ఇచ్చే విధంగా కూడా యంత్రాంగం మొత్తం కూడా పనిచేస్తుంది. పిల్లలకి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారము అందించడమే ప్రభుత్వాల లక్ష్యం కాబట్టి వాటి కోసం నిరంతరం యంత్రాంగం, ప్రభుత్వ ప్రతినిధులు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మొత్తం పర్యవేక్షించడం జరిగింది. కొన్ని కొన్ని లోపభూయిష్టమైన పరిణామాలు చూడడం జరిగింది. వాటికి కూడా దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒక వారంలోనే మారతాయి అని చెప్పి యంత్రాంగం మొత్తం కూడా హామీ ఇవ్వడం జరిగింది.